నిమ్మగడ్డ రమేష్ గారు ఈ దీని మీద కేసేశారు వా సంబంధం లేదు అంటున్నారు మీరు టీడీపీ వాళ్ళే కదా మీ టీడీపీ ఎవరైతే ఈ మాటలు అన్నారు వాడి కాళ్ళకి నేను పాదాబోధనం చేస్తా ఆ నిమ్మగడ్డ అనేవాడు రోడ్డు మీద తీసుకొచ్చి చెప్పుతో కొట్టండి మేము నమ్ముతా ఎస్ నేను నమ్ముతా నేను నమ్మటం కాదు జై చంద్రబాబు అట్ట జై చంద్రబాబు అట్ట చూసుకోతారా వాడిని చెప్పుతో కొట్టిస్తారా ఎంత ఏదో పని పనిచేసినందుకు ఎంతమందిని చంపినందుకు అనుకున్నావు ఆడేది ఒకడు ఆడించేది ఒకడు వీడు ఆడేవాడు ఆడించేవాడు మీ మీ లీడరేరా బాబు అమాయకంగా మాట్లాడుతున్నారు మా తెలీదు నిమ్మగడ్డ నాకు తెలియదు కాపగడ్డ అవి కాదు చేసిన వాడు మొత్తం చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడు కంటే కంత్రి వాడు ఉన్నాడా అధర్ దేశంలో ఇండియాలో ఉన్నాడా ఇండియాలో ఉన్నాడా చంద్రబాబు అనేవాడు మోడీ గారు హానిస్ట్ ఫెలో అతన్నే అమ్మ లెక్కలు తిడుతున్నాడంటే అసలు నోరిప్పుతున్నారా పరంందేశ్వరి నోరిప్పుతున్నారా బీజేపీ వాళ్ళు ఇంకేమైనా ఉందా ఇంకేమో ఉందా ఈ ఈ పిలిచిన విషయంలో ఆ మేడం ఎన్నోరెత్తిందా లోకేశ్వరి లోకేశ్వరితో పాటు ఉన్నప్పుడు బీజేపీ ఉంది కదా అది రియల్ బీజేపీ కాదు రియల్ బీజేపీ మహానుభావు రియల్ బీజేపీ మహానుభావులు ఉన్నారు ఎక్కడో జనసేఖ నుంచి ఎక్కడో ఆర్ఎస్ఎస్ నుంచి ఎక్కడో శ్యామా ముఖర్జీ దగ్గర నుంచి ఎక్కడెక్కడో నుంచి రెండు వాజ్పేయి నుంచి అద్వానీ నుంచి ఇద్దరే దేశమంతా తిరిగి ఇద్దరే రెండు ఎంపీలు ఒకటి ఆంధ్రప్రదేశ్లో అనుమకొండ ఎక్కడో ఎక్కడో ఎంపీ గెలిచారు యూ యూపీలో ఒక ఎంపీ గెలిచారు రెండు గెలిచారు బీజేపీ ఆ రెండుతో ఈరోజు భారతదేశానికి ఆస్తి ఏదంటే బీజేపీ అన్నంత గొప్పగా దీన్ని చేశారు దీనికి మా ఆంధ్రలో మన ఆంధ్రలో ఉన్న బీజేపీ ఒకటి కాదు ఒకటి కానే కాదయ్యా ఇది చంద్రబాబు బీజేపీ ఇది పురంధేశ్వర బీజేపీ లేకపోతే ఇంత గ్రేటు హానెస్ట్ ఫెలోస్ ఉన్నారు వర్కర్స్గా సోము వీరరాజు గారు జీవెల్ గారు ఎంత గ్రేట్ అని ఎవరు తెలుసా మధ్యప్రదేశ్ పెద్ద మంచి ఆ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు ఎన్నెన్ని గొప్ప పదవులు ఆయనకి ఎంతెంత గొప్ప మనిషి ఎప్పుడు కనపడతాడు ఆ నేషనల్ టీవీస్లో రిపబ్లిక్ ఛానల్లో టైమ్స్ నవ్వులో కనపడి పెద్ద అన్ని ఎప్పుడో ఉందాగా ఓన్లీ పార్టీనే మంచిగా తీసుకొచ్చేలాగా ప్రజలకు మేలు చేసేలాగా గొప్ప గొప్ప మాటలు మాడతాం వరుడు వరస్ట్ వరుడు మాట్లాడ్డాం జీబీఎల్ అలాగే సోము వీర్రాజు వీళ్ళు పక్కన పెట్టి అలాగే విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి ఆయన ప్రాణం పోయినా సరే బీజేపీ బీజేపీ అనే కార్యకర్త ఇలాంటి వాళ్ళని పక్కన తోసి ఎవడయ్యా ఎవరైనా ఎమ్మెల్యే విజయవాడకి సుజనా చవితరా సుజనా చవితరికి ఆర్ఎస్ఎస్ రెడ్డి తెలుసా స్మెల్లింగ్ తెలుసా అది ఎవరు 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 దాన్ని క్రియేట్ చేశారో తెలుసా బీజేపీ సిద్ధాంతాలు తెలుసా కనీసం అయితే తెలుసా అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఎంత దొంగ అంత అర్జెంట్గా ఆ దొంగని ఆ అవినీతి పరుడిని కోర్టులో కేసులు ఉన్నవాడిని ఫారిన్ ఫారెన్ బ్యాంకులు కూడా కేసులు వేసి అతని మీద అతన్ని తడ్జెట్టుగా ఎమ్మెల్యే చేస్తారా బీజేపీ తరఫున ఎక్కడా జీబీఎల్లు ఎక్కడ సుజనా చౌదరి ఎక్కడ సోమా వీర్రాజు ఎక్కడ సీఎం రమేష్ సీఎం రమేష్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఎన్ని మోసాలు ఉన్నాయి ఎంత దుర్మార్గుడు ఎన్ని వందల వేల కోట్లు సంపాదించాడు అతనికి సోమవారాజును పక్కన పడేసి సీఎం ఇది టీడీపీ వాడికి ఇప్పుడు శ్రీలత టీడీపీ వాడే నామకే వస్తే బీజేపీ సుజనా చౌదరా ఎప్పుడైనా ప్రజాసేవాడు తెలుసు ఆయనకి అతను తీసుకొచ్చి విజయవాడలో పడేసేసి తీసుకొచ్చాడా చిన్న జూ జూనియర్ గాంధీ లాగా ఎవరు పురంధేశ్వరి అమ్మ మా నాడు మన మరిది తాలూకా ఏవైనా చేస్తాడు ఈ కెన్ డూ ఎనీథింగ్ ఫర్ అస్ ఒకటే మనం అనుకోవాలి ఈ పురంధేశ్వరి మేడం గురించి ఈ చంద్రబాబు ఈ నీ బంధువే మోడీ గారిని హీనంగా మాట్లాడి మోడీ భార్యని హీనంగా మాట్లాడి మోడీ నీకు పెళ్ళం లేదు మోడీ నీ కొడుకు లేదు నాకు పెళ్ళం ఉంది నాకు ఉంది నా కొడుకున్నాడు ఒక్కసారిని ఖండించావా ఒక్కసారని ఖండించావా ఇంత మాట మాట్లాడతావా మా అధ్యక్షుడిని నిమ్మ నేనే సిగ్గుపడ్డాను కదా ఆ మాట అంటే నేనే ప్రశ్నలు నోటిచ్చా నేను బయటవాడిని కదే భారతదేశంలో వన్ ఆఫ్ ద హానెస్ట్ పర్సన్ కాబట్టి మోడీ నేను దాని గురించి మాట్లాడ నువ్వు మాట్లాడలేదే అధ్యక్ష సీట్లో కూర్చున్నావు వాళ్ళ పుణ్యమాని మద్యపదం తీసుకున్నావు అంటే చూడండి ఎప్పుడన్నా మీరు బీజేపీని తిడతా ఉంటే చంద్రబాబు గారు ఆమె మాట్లాడు కూల్గా ఉంటుంది ఆమెకి ఆమె పనులు కావాలి ఆమెకు నచ్చిన వాళ్ళు కావాలి మ్యాండియా మ్యామ్ మరి ఎక్కడి నుంచి ఎటు వస్తాయో తెలియదు లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అటు అవుతారు ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎలా అవుతారు ప్రజలను అడుగుతున్నా విజయవాడ ప్రజలను అడుగుతున్నా సుజాశ అనేవాడిని మీరు ఎప్పుడు చూశారా మీరు ఎప్పుడన్నా చూశారా సడన్గా వచ్చేసి ఎడి చేసి మేడం ఇచ్చేసారు అయిపోయా సీఎం రమేష్ ఆనెస్ట్ పిల్లనా ఇద్దరిని తీసుకురండి సీఎం రమేష్ని సుజనా చౌదరిని అట్ట రోడ్డు మీద నిలబెట్టేసి నార్కో టెస్ట్ చేయండి ఇద్దరు హానెస్ట్ అంటే వాళ్ళందరూ చెప్పు దెబ్బలు తిని ఇండియాని వదిలిపెట్టే వెళ్ళిపోతా ఇండియా వెళ్ళిపోతా ఇండియా వదిలిపెట్టి ఐఎమ్ షూర్ మదర్ ప్రామిస్ ఐఎమ్ తెలింగ్ యూ మీకు దమ్ముంటే పురంధేశ్వర్ గారు మీకు దమ్ముంటే మరి చెప్పుకోవాలి కదా ఎందుకు అడుగుతున్నాను అంటే నేను మాకు వస్తూ వచ్చాడు ఎమ్మెల్యేగా మేము అడుగుతూ అడిగే హక్కు ఉంది మీ ఇద్దరు కన్నింగ్ ఫెలోస్ చీటర్స్ దొంగలు అన్నీ నేను అంటున్నా కాదు నార్కోటెస్ట్ రెడీయా మీ ఇద్దరు అప్పుడు ఈజీ చాలా మోడీ మోడీలాగా హానెస్ట్గా మీరు బయటకు వస్తే ఇద్దరు కాళ్ళకి దండం పెడతా ఇద్దరు కాలం దండం పెడతాం కాదు కాళ్ళు కడిగి నాకేస్తా కాదు దేవుడు కాళ్ళాగా మీరు రెడీయా ఎంత దిగదాచారంటే బీజేపీని ఆంధ్రప్రదేశ్లో అంత దిగదాచారు నాకు ఇష్టం వైసీపీ జగన్ తర్వాత నాకు అదే ఇష్టం మీకు తెలిసే ఉంటుంది ఎన్నో సంవత్సరాలు ఎప్పటి నుంచో ముప్పై ఐదేళ్ళ నుంచి నాకు మోడీ గారు అంటే ఇష్టం పరిచయం అలాంటి ఆధ్వర్యంలో అన్ని స్టేట్లు బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ ఉంటే ఇక్కడ ఇంత దరిద్రంగా ఎందుకు ఉందంటే దరిద్ర మేనేజ్మెంట్ అంటే చంద్రబాబు చెప్పిందే అక్కడ అంతే చంద్రబాబు చెప్పకుండా బీజేపీలో ఏమైనా చేసిద్దామే ఏమి చేయదు ఆమె కోపం ఏంటంటే మళ్ళీ మా భావని ముఖ్యమంత్రిని చేయాలి మా మరిదిని జగన్ను ఓడించాలి జగన్ రాజకీయ జీవితం నాశనం చేయాలి ఈమె కూడా లెటర్ రాస్తుంటుంది ఈ మా జగన్ గారి మీద ఈ ఈ పార్టీల మీద ఈమె ఒక అధికారి పోలీసు అధికారులు ఈమె క్యాన్సిల్ చేయబడి ఆమె కొన్ని పేరు చెప్పుద్ది ఏం కర్మ మీకు ఏం కర్మ ఒకడు జగన్ అనేవాడు మంచిగా పరిపాలిస్తుంటే మంచిగా సేవ చేస్తుంటే మంచిగా వాలంటీర్ వ్యవస్థ పెడితే ఇంత దుర్మార్గంగా మొత్తం చేరి మీరెన్ని చేరినా మీరెన్ని చేసినా రాజకీయంగా మీరు కుక్క చావు చేస్తారు తప్పితే అక్కడ మీరు నీడలోంచి పైకి రాలేరు ఐఎమ్ షూర్ ఎందుకంటే మీకు నిజాయితీ లేదు మీకు నీతి లేదు మీకు ఎథిక్స్ లేదు మీకు మానవత్వం లేదు ఎంతోసేపు జగన్ జగన్ నాశనం జగన్ నాశనం జగన్ నాశనం అవ్వాలి మీరు ఎన్ని తిడితే అంత బలంతో ప్రజలు గుండెలో పెట్టుకుంటారు ది గ్రేట్ జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని పెట్టుకోరా మిమ్మల్ని పెట్టుకోరు గుండెలో పెట్టుకోరు అంత దూరం పెడతారు వచ్చిన వచ్చినాక మీరు ఎంటరాని వాళ్ళు ఎస్సీ ఎస్టీలు కాదు ది గ్రేట్ చంద్రబాబు నాయుడు మీరు కాదు కంపకంలో పెడితే అగ్రవరణం అంటే బుద్ధులు రావు క్యారెక్టర్ ఉండాలా ప్రవర్తన ఉండాలా అవి లేవు మీకు అవి జగన్కున్నాయి అవి జగన్కున్నాయి నీకు లేవు నువ్వు హానిస్ట్ వెళ్ళవు ఎన్టీఆర్ అని చంపావు ఇరవై మూడు ఎమ్మెల్యేలను కొన్నాడు సిగ్గు లేదా పురంధేశ్వర గారు క్వశ్చన్ చేశావా ఇరవై మూడు ఎమ్మెల్యేలు అతన్ని జగన్మోహన్ రెడ్డి పు అని సిగ్ సిగ్గు లేదా అడగలే చంద్రబాబుని మీరు ఏదో పనులన్నీ చేస్తారు మీ బావ అయినా ఇష్టపడతారు మళ్ళా బావని జైల్లో పెట్టకుండా మళ్ళీ తీసుకెళ్ళిపోతారు మీ సిస్టర్ కొడుకుని బాలకృష్ణ ఇద్దరు టపా టప టపా కాల్చాడు చాలా చిరుచుడు నవ్వుకొని బాలకృష్ణ బుద్ధి పెట్టి భలే కాల్చావు అని కోర్టుకి వెళ్ళారు కోర్టులో తప్పుదారు పట్టించి ఇద్దరు కాలిస్తే ఎవరు నాలాంటి ఎండి సరే కనీసం అరెస్ట్ చేయరండి కనీసం సెల్లు బెటరు కరెక్ట్ జైల్లోకి వెళ్ళరు కోర్టులో బెటరు జైల్లో బెటరు బాలకృష్ణని ఎమ్మ పరమేశ్వరి నీ తమ్ముడు ఇద్దరిని కాల్చి పారేశాడే మరి అసలు ఏమి లేకుండా ఎలా బయటకు వచ్చాడమ్మా పిచ్చోడు నందమూరి బాలకృష్ణ పిచ్చోడు అంట ఇది పిచ్చోడు ఎట్టుంటారు ఆ నేను నేను అప్పటి మా నాన్న మా అమ్మ పిచ్చి తిరుగుత పిచ్చి పిచ్చిగా అక్కడ పిచ్చోడని మానసిక రోగని కోర్టుని తప్పుదారి పట్టించి డాక్టర్ సర్టిఫికె డాక్టర్ రిపోర్ట్లు తీసుకొచ్చి తప్పుడువి శుభ్రంగా ఏ జబ్బులే బయట తీసుకొస్తారా మన తల స్నానం చేసి మళ్ళీ షూటింగ్కి వెళ్ళిపోతాడా మీరు మీరు రాజకీయ నాయకులా మీరు ప్రజాసేవకులా సిగ్గు సిగ్గుపడదామండి సిగ్గుపడదాం రాంగ్ రూట్లో రాలేదుగా జగన్మోహన్ రెడ్డి ఇది మీ వాళ్ళాగా మీ మర్రిలాగా మీ నాన్నకి చంపింది మీ నాన్నగా తన్ని కాలతో తన్నింది మీ నాన్నే కదా ఇటీ రామారావు చెప్పులతో కొడిచింది అయినా మీకు సిబ్బు లేదా మీ నాన్న సబ్బునోండి మళ్ళా భుజాలకు ఎత్తుకుని సిగ్గుడిపోతున్నారే దగ్గరికి వచ్చి అలాంటి వాడు కాదు జగన్మోహన్ రెడ్డి మీరు కులంలోంచి పుట్టారు జగన్ జనంలోంచి పుట్టాడు అదే తేడా ఎప్పుడు ప్రజలు మిమ్మల్ని క్షమించరు మిమ్మల్ని ప్రోత్సహించరు ఎంత చేసిన పవన్ కళ్యాణ్ గారు ఆయన దేవుడు ఆయన దేవుడు ఎంత దేవుడు